సకల జీవరాశులను పోషిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క ప్రేమ చాలా గొప్పది. లోకమును ప్రేమించే ప్రేమ మీరు. తండ్రి, ఈ ఉదయకాలమందు నీ వాక్యాన్ని వింటూ నీ బిడ్డలు నీ వాక్యము చేత బలపరచబడుతూ ఉన్నటువంటి ప్రతి వారి కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను రక్షించండి స్వామి. ముఖ్యముగా ఈ రోజున ఇమ్మానుయేలు పరిచర్యల నిమిత్తమై ఆర్థికంగా సహాయము చేస్తున్న బిడ్డల అందరిని బట్టి మీకు వేలాది వేల స్తోత్రాలు. వారు ఏమి ఇచ్చారు అనేది కాదు ప్రభా, నాకు కొంతమంది 10 రూపాయల నుండి సహాయం చేస్తున్నారు. వారు 100 ఇచ్చినా, 1000 ఇచ్చినా, 10,000 ఇచ్చినా నీ బిడ్డలందరినీ నా ప్రభా జ్ఞాపకం చేసుకోనండి. ఆ బిడ్డలకు తగిన ప్రతిఫలాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. వారి వ్యాపారాన్ని దీవించండి, వారి ఉద్యోగాలను దీవించండి, వారి చేతి పనులను దీవించండి, వారి వ్యవసాయమును వారి అభివృద్ధి చేయండి తండ్రి. ప్రస్తుతం దేశంలో, మా రాష్ట్రంలో వర్షము చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి మాకు వర్షాన్ని కురిపించండి. రాయలసీమలో వర్షం లేదు ప్రభా. పశువులు గిలగిలలాడిపోతూ ఉన్నాయి. వాటికి మేత లేక, నీరు లేక, పక్షులు కూడా. దయచేసి వాటిని జ్ఞాపకం చేసుకోనండి. మా రాష్ట్రమునకు వర్షమును మీరు సమృద్ధిగా దయచేయండి. అయితే రైతులు నష్టపోకూడదు ప్రభా, వారిని కూడా జ్ఞాపకం చేసుకోనండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. మే మాసం 9వ తారీఖు 2024 గురువారం. రెండవ రాజుల గ్రంథము 9వ అధ్యాయం 26వ వచనం. యెహోవా సెలవిచ్చినది నిశ్చయముగా జరుగుతాది. నాబోతు రక్తమును వాని కుమారుల రక్తమును నిన్నటి దినమున నేను చూచితిని గనుక ఈ భూభాగమందు నేను దానికి ప్రతీకారము చేయుదును. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి నీవు యెహోవా మాట చొప్పున అతని ఎత్తి ఈ భూభాగమందు పడవేయుము అన్నాడు. యూదారాజైన అహజ్యా జరిగిన దాన్ని చూచి వనములోని నగరి మార్గముగా పారిపోయాడు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది, ప్రతీకారము చేయుదును అని. అంటే ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు, ఆయన కుమారుడైన యెహోరాము, అతని తల్లి అయిన యెజెబెలు నాబోతు పొలమును గురించి వారు చేసిన ఒక భయంకరమైన కార్యం. అతని మీద ఉపవాస దినము ఆ పట్టణంలో ఏర్పాటు చేసి పనికి మాలిన ఇద్దరి చేత అతని మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పించి అతన్ని రాళ్లతో కొట్టి చంపించారు ఆ పొలము నిమిత్తమై. అందుకని దేవుడు ప్రతీకారము తీర్చుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రతీకార జ్వాల మన మీదికి రాకుండా చూసుకోవాలి. మనం ఎవరికీ మోసం చేయకూడదు, ఎవరి సొత్తును అపహరించకూడదు, ఎవరికి కీడు చేయకూడదు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రభు పిల్లలైన మనము మేలు చేయువారుగానే ఉండాలి. మనకున్న దానితో తృప్తి కలిగి మనం బ్రతకాలి. ఎప్పుడు కూడా లేని దాని కొరకు మన చేతులు చాపకూడదు. ప్రభు పిల్లలుగా మనం ఎప్పుడు కూడా సర్వశక్తిమంతుడైన దేవుని వైపు చూస్తూ ఆయన ఇచ్చిన దానితో తృప్తి కలిగి ఉండాలి. యెహోవా చెప్తున్నాడు, దేవుడు ప్రతీకారము చేసుకుంటున్నాడు అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. బైబిల్ సెలవిస్తుంది. యూదా రాసైన అహజ్యా జరిగిన దాన్ని చూసి 27వ వచనం నగరి మార్గముగా పారిపోయాడు. అయినను యెహూ అతని తరిమి రథమునందు అతని హతము చేయడని ఆజ్ఞ ఇచ్చాడు గనుక వారు ఇబ్లేయాము దగ్గరనున్న గూరునకు పో మార్గమందు అతని కొట్టగా అతడు మెగిద్దోకు పారిపోయి అచ్చట మరణమాయెను. అప్పుడు అతని సేవకులు అతన్ని రథం మీద వేసి యెరూషలేముకు తీసుకొని పోయి దావీదు పురమందు అతని పితరుల సమాధిలో అతని పాతిపెట్టారు. అహజ్యా యెహూబు కుమారుడైన యెహోరాము ఏలుబడిలో 11వ సంవత్సరమందు యూదాను ఏలనారంభించాడు. యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చిన సంగతి యెజెబెలునకు వినబడ్డది.
కనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెట్టి చూచుచుండగా యెహూ గుమ్మము ద్వారా ప్రవేశించెను. ఆమె అతనిని చూచి, నీ యజమానుని చంపినవాడా, ఒమ్రీ వంటివాడా, నీవు సమాధానంగా వచ్చుతున్నావా అని అడుగగా, అతడు తల ఎత్తి కిటికీ తట్టు చూచి, నా పక్షమందున్న వారెవరని అడుగగా, ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి తొంగి చూచిరి. దీనిని కింద పడదోయుడని అతడు చెప్పగా వారు దాని కిందికి పడదోసినందున దాని రక్తములో కొంత గోడ మీదను గుర్రముల మీదను చిందెను. మరియు గుర్రముల చేత అతడు దానిని తొక్కించాడు. అతడు లోపల ప్రవేశించి అన్నపానములు చేసిన తరువాత, ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె గనుక మీరు వెళ్ళి దానిని కనుగొని పాతిపెట్టుడని ఆజ్ఞ ఇచ్చాడు. యెహూ రాగా యెజెబెలు మారువేషం వేసుకొన్నది, ముఖానికి రంగు పూసుకొని తల వెంట్రుకలు పెట్టుకొన్నది. ప్రియులారా, మారువేషము ఒకనాటికి పనికి రాదు. దయచేసి యెరోబాము భార్య కూడా మారువేషం వేసి ప్రవక్త దగ్గరికి పంపించాడు. ప్రవక్తకు ఆ సమాచారం తెలుసు, దేవుడు బయలుపరిచాడు. ఈమె మారువేషం వేసుకుని యెహూ కొరకు కనిపెట్టి కిటికీలో నుండి చూస్తూ ఉంది. అంటుంది, యెహూ నువ్వు సమాధానంగా వస్తున్నావా అంటే, యెహూ అక్కడ నిలబడి కిటికీ వైపు చూసి, నా పక్షముననున్న వారు ఎవరు అంటే ఇద్దరు ముగ్గురు అక్కడ కిటికీలో నుండి చూశారు. దానిని క్రిందకి పడదోయమన్నప్పుడు ఆమె కిటికీ మీద నుండి కిందికి పడి ఆమె రక్తము కిటికీ మీద గుర్రముల మీద ఒలికి కిందపడి చనిపోయాది. ఆమెను గుర్రముల చేత తొక్కించేశాడు. ఆయన తరువాత వెళ్ళి అన్నపానములు భుజించి తరువాత ఆమె రాజ వంశానికి సంబంధించింది కనుక ఆమెను పాతిపెట్టమని చెప్పాడు.
ప్రియులారా, గమనించాలి, ప్రతీకారం అన్నది దేవుడు అనుకుంటే ఎవరికైనా ఆయన ప్రతీకారం చేయగలడు. ఆయన ప్రతీకారం చేస్తే ఎవడు తప్పించుకోలేడు. అహాబు కానీ, యెజెబెలు కానీ, యెహోరాము కానీ, అందరూ వారితో చేరిన అహజ్యా కానీ అందరూ కూడా పాడైపోయారు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ప్రియులారా, ఎప్పుడూ ఎవరికి కీడు చేయకూడదు. ఆమె రాజకుమార్తె గనుక దానిని పాతిపెట్టబోయేది. అయితే దాని కపాలమును, పాదములను, అరచేతులను తప్ప మరి ఏమీ కనబడలేదు. వారు తిరిగి వచ్చి అతనితో ఆ సంగతి తెలియచెప్పగా అతడిట్లా నేను, అది యెజెబెలని ఎవరును గుర్తుపట్టలేకుండా యెజ్రెయేలు భూభాగమందు కుక్కలు యెజెబెలు మాంసమును తినును, యెజెబెలు యొక్క కళేబరము యెజ్రెయేలు భూభాగమందున్న పెంటవలే నుండును అని తన సేవకుడును తిష్బీయుడునగు ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇది జరిగాది అని చెప్పాడు. కాబట్టి వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఏలియా ద్వారా యెహోవా దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారముగా యెజెబెలుకు జరిగాది. దేవుని పిల్లలుగా ఎవరికి మనము కీడు చేయకూడదు, ఎవరికి మనము అన్యాయము చేయకూడదు. ఇది రెండవ పర్యాయము చెప్తున్నాను. ఎవరిని కూడా మనము బాధ పెట్టకూడదు, దుఃఖ పెట్టకూడదు. ఎవరూ మన ద్వారా విచారపడకూడదు. ప్రతి వారు మనల్ని బట్టి సంతోషించువారుగా ఉండాలి. మనం సమాధానమునకు కర్త అయిన యేసు ప్రభుల వారిని నమ్ముకున్నాము గనుక సాధ్యమైతే అందరితో సమాధానంగా ఉండాలి. దేవుడు అప్పుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. మన ద్వారా ఎవరికి అసమాధానము కానీ, మన ద్వారా ఎవరికి కీడు కానీ, మన ద్వారా ఎవరికి నష్టాలు కష్టాలు కానీ జరగకూడదు. ఆ గొప్ప దేవుని యొక్క కృప మన అందరి మీద నిలిచి ఉండాలి. మనము ఒక స్వచ్ఛమైన నీతి కలిగిన జనముగా మహోన్నతుడైన దేవుని ఎదుట బ్రతకటానికి నేర్చుకోవాలి.
ఆ కృపగల దేవుని యొక్క ప్రసన్నత వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీద నిలిచి ప్రతి బిడ్డ యెజెబెలు, అహాబు, యెహోరాము లాగా కాకుండా సర్వశక్తిమంతుడైన యేసు ప్రభుల వారిని పోలి జీవింతుముగాక. వారిలో ఉన్నటువంటి ఆ స్వార్థము మనలో లేకుండా నిస్వార్థమైన జీవితాన్ని జీవింతుముగాక. 9వ అధ్యాయము పూర్తి అయిపోయాది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. ఆమెన్.